జమ్మికుంట మండలంలోని జగ్గయ్యపల్లిలో ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకును ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ప్రారంభించారు. రైతులకు సేవ చేయడంలో సొసైటీలు ప్రధాన భూమిక పోషిస్తాయన్నారు. రైతులకు, వాహనదారులకు నాణ్యమైన పెట్రోల్, డీజిల్ అందించడంలో సొసైటీలు ఉపయోగపడతాయని హుజూరాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి అన్నారు. జమ్మికుంట మండల పరిధిలోని జగ్గయ్యపల్లి గ్రామంలో నూతనంగా పెట్రోల్ బంకును ఆయన ప్రారంభించారు. పెట్రోల్ బంక్తో పాటు ఏటీఎం, ఆయిల్ చేంజ్ 24 గంటల పాటు అందుబాటులోకి తీసుకొచ్చామని, రైతులు, వాహనదారులు దీన్ని ఉపయోగించుకోవాలని కోరారు. అనంతరం సొసైటీ చైర్మన్ పొనగంటి సంపత్ మాట్లాడుతూ 2008లో డీజిల్ బంక్గా ఏర్పడ్డ ఈ బంక్ అనాది కాలంలోనే నాణ్యమైన డీజిల్ అందించి ప్రజల మన్ననలు పొందిందని, రైతుల, వాహనదారులు ఈ ప్రాంత ప్రజల నుండి వచ్చిన విజ్ఞప్తి మేరకు పెట్రోల్ బంకును కూడా ప్రారంభించుకున్నామని, దీనికి సంఘ సభ్యులు, ప్రజలు సహకరించారని అన్నారు. సొసైటీ పరిధిలోని 7 గ్రామాల ప్రజల సహకారం మరవలేదని, అందరి సహకారంతో ప్రారంభమైన ఈ బంక్ మరింత అభివృద్ధి చెందుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairman Takkalapalli Rajeswararao, society vice chairman Tirupati Reddy, society CEO Ravi, డైరెక్టర్లు, మాజీ సర్పంచ్లు, సొసైటీ మాజీ సీఈఓ ప్రకాష్ రెడ్డి, ఉమ్మడి కరీంనగర్ వరంగల్ కోఆపరేటివ్ మోటివేటర్ పొనగంటి రాజయ్య, నాయకులు, చుట్టుపక్కల గ్రామాల ప్రజలు పాల్గొన్నారు.
నాయకత్వంలో ఇవాళ రైతులకి అద్భుతంగా డీజిల్, పెట్రోల్ అందుబాటు ఉండేలాగా ఇలా నాణ్యమైన డీజిల్ కానీ పెట్రోల్ కానీ ఇవాళ రైతులకి అందుబాటు చేయాలని ఇలా గొప్ప ఆలోచనతోని ఇవాళ జగ్గాయపల్లి గ్రామ పంచాయతీలో ఇవాళ పెట్రోల్ పంప్ ఓపెన్ చేయడం జరిగింది. రైతులకి నిత్యం అందుబాటులో ఉంటుంది. వాళ్ళ ఫెసిలిటీస్ ఇన్ని రోజులు జమ్మికుంట వరకు కూడా పోకుండా ఇంకా దగ్గరనే ఊర్లోనే ఉండేటట్టు, ఇటు చుట్టుపక్కల ఉన్న రైతులకి దగ్గరగా ఉండేటట్టు ఇవాళ ఈ పెట్రోల్ పంప్ ఓపెన్ చేయడం జరిగింది. దీంతో పాటు ఇవాళ ఏటీఎం కూడా పెట్రోల్ పంప్లో ఉండేటట్టు అదనపు ఫెసిలిటీ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి రైతులకి అద్భుతమైన డీజిల్ కానీ పెట్రోల్ కానీ అందుబాటులో ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
జమ్మికుంట సొసైటీ పరిధిలో గల జగ్గయ్యపల్లి గ్రామంలో పెట్రోల్ పంప్ ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఈ పెట్రోల్ పంపు మన రైతులందరికీ అందుబాటులో ఉండే విధంగా, క్వాలిటీ మెయింటైన్ చేసే విధంగా రైతుల కోసం ప్రత్యేకంగా రైతుల దృష్టిలో ఉద్దేశించి పెట్రోల్ పంప్ ఓపెన్ చేయడం జరిగింది. ఇందులో మన ఆయిల్ చేంజ్ మిషన్ కానీ, ఏటీఎం కానీ, 24 అవర్స్ అన్ని సౌకర్యాలు కానీ అన్ని కల్పించినాం. ఈ సందర్భంగా ఈ జగ్గయ్యపల్లి పెట్రోల్ పంపు చుట్టూ ఉన్న పరిధిలోని చుట్టూ దగ్గర ఉన్న ఊర్లో అందరూ వినియోగించగలరని నా 2018లో డీజిల్ తోటి ఈ పంపు ఓపెన్ చేయడం జరిగింది. పెట్రోల్ అందుబాటులో లేకపోవడం వల్ల రైతులందరూ ఇబ్బంది పడుతుంటే ఇప్పుడు పెట్రోల్ డీజిల్ కలిపి మళ్ళీ అందుబాటులోకి తీసుకురావడం జరిగింది.
ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఈ ఓపెనింగ్కి వచ్చిన రైతులకు కానీ గ్రామాల ప్రజలకు అందుబాటులో ఉంటుంది పెట్రోల్ పంప్.